బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై atrocity case LB Nagar P S లో నమోదు. హస్తినాపురం కార్పొరేటర్ బానోతు సుజాత ఫిర్యాదు మేరకు. ఇక హస్తినాపురం కార్పొరేటర్ బానోతు సుజాత ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు అయితే కనుక బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై అట్రాసిటీ కేసు నమోదైంది. ఎల్బీ నగర్ లో ఈ కేసు అయితే కనుక నమోదవడం జరిగింది. ఇక ఇక్కడ ఇంకొక వార్త ఇచ్చారు, బీసీ బిల్లు పబ్లిసిటీ నిల్లు. అంటే అసెంబ్లీలో ఆమోదం పొందినా కూడా బీసీ బిల్లు సెలబ్రేషన్స్ చేసుకోవట్లేదు, దీన్ని అనుకూలంగా మలుచుకోలేకపోయింది కాంగ్రెస్. గ్రామ మండల స్థాయి కేడర్ నుంచి కూడా నో రెస్పాన్స్, రాజకీయంగా ఓన్ చేసుకోలేకపోయామని అంతర్మథనం, బహిరంగ సభ రాహుల్ హాజరయ్యేలా పార్టీ ప్లాన్ చేస్తోంది అని చెప్పేసి ముఖ్యంగా దిశలో అయితే కనుక ఇచ్చారు. బీసీ రిజర్వేషన్ల బిల్లు ఆమోదం పొందింది, ఆ దాన్ని సాధించారు. అయినప్పటికీ కూడా ఆ సెలబ్రేషన్స్ ఏమి చేసుకోలేదు, దీన్ని అనుకూలంగా మార్చుకోలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. అలాగే ఆ గ్రామ మండల స్థాయి క్యాడర్ నుంచి కూడా దీనిపైన ఎటువంటి రెస్పాన్స్ రాలేదు అని చెప్పేసి ఆ రాజకీయంగా దీన్ని ఓన్ చేసుకోలేకపోయామని చెప్పేసి కొంతమంది అయితే అంతర్మథనం అంటే లోపల బాధపడుతున్నారు అని చెప్పేసి ఇచ్చారు. ఇక బహిరంగ సభ రాహుల్ హాజరయ్యేలాగా అయితే కనుక ప్లాన్ చేస్తోంది కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నారు. ఇక హరీష్ రావు మాట్లాడుతూ కొత్తగా యాభై వేల కోట్ల రూపాయల అప్పు, అడిగే ప్రశ్నలకు సమాధానాలు లేకనే మా గొంతు నొక్కే కుట్ర, జీరో అవర్ పెట్టకపోయినా క్వశ్చన్ అవర్ పెట్టాల్సిందే Siddipet M L A Harish Rao. T G I I C, H M D A, G H M C ఆస్తులు తనఖా పెట్టేందుకు సర్కార్ యత్నం. సో కొత్తగా యాభై వేల కోట్ల అప్పు అయితే కనుక చేయబోతోంది ఆ కాంగ్రెస్ ప్రభుత్వము. ఆ మేము అడిగే ప్రశ్నలకు సమాధానం లేకనే మా గొంతు నొక్కే కుట్ర చేస్తోంది, జీరో అవర్ పెట్టకపోయినా కనీసం క్వశ్చన్ అవర్ అయినా సరే పెట్టాల్సిందే అని చెప్పేసి ఆ సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అయితే కనుక చెప్తున్నారు. ఆ ముఖ్యంగా ఈయన ఇంకొక మాట అన్నారు, టీజీఐఐసి, హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ ఆస్తులను అయితే తనఖా పెట్టేందుకు ఆ సర్కార్ ప్రయత్నం చేస్తోంది అని చెప్పేసి. మరి దీనిపైన ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అన్నది అయితే కనుక చూడాలి.